Hi friends, welcome to my channel. ఈరోజు నేను skull candy bluetooth headset review చెప్తున్నానండి. ఒకసారి చూసేయండి. ఈ bluetooth headset చాలా బాగుందండి. ఎందుకంటే మేము ఫోర్ ఇయర్స్ నుండి ఇదే యూస్ చేస్తున్నాం. ఇప్పుడు వరకు ఎటువంటి ఎటువంటి రిపేర్ కూడా రాలేదు. ఒకసారి మీరు కూడా ట్రై చేస్తారేమోనని నేను ఈ రివ్యూని షేర్ చేస్తున్నాను. చూడండి, ఆల్రెడీ అంతకుముందు మేము త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ వరకు ఒకటి తీసుకొని అప్పుడు యూస్ చేసామండి, అది పోయింది. ఇప్పుడు ఇది సెకండ్ది సేమ్ అదే తీసుకున్నాం మళ్ళీ మేము. ఇది స్కల్ క్యాండీ bluetooth headset అండి. ఫోన్స్ ఎక్కువ మాట్లాడే వాళ్ళకి, సాంగ్స్, మూవీస్ అవి చూసే వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది కదండి ఈ హెడ్సెట్, వైర్లెస్ హెడ్సెట్. ఇది ఈ బ్లూటూత్కి ఇలా వైర్ కనెక్ట్ చేసుకొని ఛార్జింగ్ పెట్టేసుకుందాం మనం. ఇలా కనెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఛార్జింగ్ పెట్టేసుకుందాం. మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.